కట్ట సింగారించి వియ్యాలో, కంకునంబు గట్టి వియ్యాలో, కాపులే కొల్చేరు వియ్యాలో, కట్టమైసు నిన్ను వియ్యాలో, దొడ్డి సింగారించి వియ్యాలో, దొరునంబు గట్టి వియ్యాలో, దొరలే కొల్చేరు వియ్యాలో, దొడ్డి మైసి నిన్ను వియ్యాలో. రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, రామ రామ నంది వియ్యాలో, రాగమెత్తరాదు వియ్యాలో. రామ రామ వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, బలలంతా గూడి వియ్యాలో, బతుకమ్మను వేర్చుకొని వియ్యాలో. నరజంద నరసమ్మ వియ్యాలో, చెడరో చిన్నమ్మ వియ్యాలో, చిన్నమ్మకైతేనే వియ్యాలో, ఏడుగురు దాసీలు వియ్యాలో, ఏడుగురు దాసీలు వియ్యాలో, ఎంబడే ఉన్నారు వియ్యాలో, పాలేర్లతోటి వియ్యాలో, తొమ్మిది తిర్ల పువ్వు వియ్యాలో, తొమ్మిది తిర్ల పువ్వు వియ్యాలో, పువ్వునే తెప్పించే వియ్యాలో, దాసీలతోటి వియ్యాలో, బతుకమ్మను వెరిచి వియ్యాలో, తొమ్మిది తిర్ల సత్తు వియ్యాలో, సత్తులు చేయించి వియ్యాలో, పూట పూటకైన వియ్యాలో, సప్పిడి అన్నాలు వియ్యాలో, సప్పిడి అన్నాలు వియ్యాలో, జోగి పంపినది వియ్యాలో. బాలరో చిన్నమ్మ వియ్యాలో, బహుసక్కదాన వియ్యాలో, బాల సక్కదాన వియ్యాలో, ఎన్న తరం లేదు వియ్యాలో. అప్పుడు చిన్నమ్మ వియ్యాలో, చీకటింట్ల బాల వియ్యాలో, చీకటింట్ల బాల వియ్యాలో, దియ్య పెట్టిన రీతు వియ్యాలో, బాలవోగ ఎత్తు వియ్యాలో, సొమ్ము యోగ ఎత్తు వియ్యాలో, సొమ్ము యోగ ఎత్తు వియ్యాలో, జోగి చేయించిండ్రు వియ్యాలో. బాలరో చిన్నమ్మ వియ్యాలో, చెడరో చిన్నమ్మ వియ్యాలో, చెడరో చిన్నమ్మ వియ్యాలో, చిన్న కోగిలోల వియ్యాలో, వరాన పుట్టింది వియ్యాలో, బాలరో చిన్నమ్మ వియ్యాలో. ఎండి గుండెక్కింది వియ్యాలో, వెయ్యదలకం ఆడింది వియ్యాలో, పైడి గుండెక్కింది వియ్యాలో, పైదలకం ఆడింది వియ్యాలో. నీళ్ళు వారేరాక వియ్యాలో, నీలంచు చీర వియ్యాలో, నీళ్ళు వారినాక వియ్యాలో, కరకంచు చీర వియ్యాలో. అప్పుడు చిన్నమ్మ వియ్యాలో, తెగిపోయిన ఎంటికకు వియ్యాలో, తెగిపోయిన ఎంటికకే వియ్యాలో, తెంపులవరిచ్చింది వియ్యాలో. రాలిన్న ఎంటికకు వియ్యాలో, రత్నాలు జాపింది వియ్యాలో, కూలిన్న ఎంటికకే వియ్యాలో, కుసుమల విరించింది వియ్యాలో. పాపిడి పాపిడి పన్న వియ్యాలో, బంతుల విరిచింది వియ్యాలో, బాలరో చిన్నమ్మ వియ్యాలో, చెడరో చిన్నమ్మ వియ్యాలో, చెడరో చిన్నమ్మ వియ్యాలో, చిన్న కోగిలోల వియ్యాలో.
పైడి దువ్వెన బట్టి వియ్యాలో పారదూసినాది వియ్యాలో ఎండి దువ్వెన బట్టి వియ్యాలో ఎల్ల దూసినాది వియ్యాలో బారి బొమ్మల నడువ వియ్యాలో బంగారి బొట్టు వియ్యాలో కురుస బొమ్మల నడువ వియ్యాలో నత్తు సుక్క బొట్టు వియ్యాలో బారి బొమ్మల నడువ వియ్యాలో బంగారి బొట్టు వియ్యాలో ముత్యవంత పశువు వియ్యాలో మొఖమెల్ల రంగు వియ్యాలో పౌడవంత పశువు వియ్యాలో పాదాల మెరుపు వియ్యాలో బాలసక్కదాన వియ్యాలో ఎన్న తరం లేదు వియ్యాలో కురుస బొమ్మల నడువ వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో బాలరో చిన్నమ్మ వియ్యాలో బంగారి బొమ్మల వియ్యాలో పెట్టి వియ్యాలో వద్దంలా చూసే వియ్యాలో వద్దంలో శుద్ధసారియాలో పేరు మేడనేసే వియ్యాలో అప్పుడు చిన్నమ్మ వియ్యాలో బంగారి బొమ్మల వియ్యాలో చెడరో చిన్నమ్మ వియ్యాలో చిన్న కోగిలోల వియ్యాలో ఏడుగురు దాసీలు వియ్యాలో బతుకమ్మను వెరిసి వియ్యాలో బతుకమ్మను బట్టి వియ్యాలో అప్పుడు చిన్నమ్మ వియ్యాలో సంగిడీలతోటి వియ్యాలో సైతగళ్ళతోటి వియ్యాలో అప్పుడు చిన్నమ్మ వియ్యాలో వాడుకోను వాయ వియ్యాలో పన్నెండు ఎకరాల వియ్యాలో పర్బండ మీద వియ్యాలో బతుకమ్మలైన వియ్యాలో పెట్టినారు వాళ్ళు వియ్యాలో అప్పుడు వాళ్ళైన వియ్యాలో వాడుకోవట్టిరి వియ్యాలో వాట తీరరాక వియ్యాలో వాడుకుంటారని వియ్యాలో పాట ఒడిశారాక వియ్యాలో పాడుకున్నారల్లు వియ్యాలో అప్పుడు వానదేవుడు ఇయ్యాలో కన్ను పెట్టినాడు వియ్యాలో అనగూడ మరి వియ్యాలో వాళ్ళనే వడంగ వియ్యాలో అప్పుడు ముత్యాల వానలే వియ్యాలో ముందు కురిసినాయి వియ్యాలో పౌడాల వానలు వియ్యాలో పట్టి గురువ వట్టె వియ్యాలో ఏవాని చిన్నమ్మ వియ్యాలో ఆట మీద నాకు వియ్యాలో వాట మీద నాకు వియ్యాలో పౌరం తిరది వియ్యాలో పాటి లేని వాన వియ్యాలో పాటిలి వత్తివి వియ్యాలో మా పడికి రావయ్య వియ్యాలో మా యొక్క మేడల్ల వియ్యాలో మా యొక్క మేడల్ల వియ్యాలో మా పడికి రావయ్య వియ్యాలో పాటి లేని వాన వియ్యాలో పాటిలి వత్తివి వియ్యాలో అప్పుడు చిన్నమ్మ వియ్యాలో ఆమెనేమన్నది వియ్యాలో ఆ యొక్క మాటలు వియ్యాలో శవునందు పెట్టె వియ్యాలో వానదేవుడైన వియ్యాలో మంచిది మా బాగు వియ్యాలో మంచిది మా బాగు వియ్యాలో మనసందు పెట్టి వియ్యాలో జల్లన ఆనల్లు వియ్యాలో ఎలిపిచ్చినాడు వియ్యాలో ఎలిపిచ్చి ఆనదేవుడు ఇయ్యాలో ఎండనే కొట్టిచ్చే వియ్యాలో ముత్యాల కొంగులు వియ్యాలో ముందుగా వారిని వియ్యాలో పౌడాల కొంగులు వియ్యాలో పట్టి పారినాయి వియ్యాలో. గుమ్మడి చెట్టు కింద వాట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల కందుమ్మ గుడ్డలు రానువోనడుగులు ముచ్చప్పు గొడుగులు నీడల్ల నిలగంటినే గౌరమ్మ నీనోము నీకిత్తునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ. గుమ్మడి కాయప్పునే గౌరమ్మ గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ. జాలవోరి పందిరులల్లా బాలలంతా గూడాడంగా నిలవరుడు మా సందప్పచ్చే నివ్వల్లందియే గౌరుకు జాలి చెంబియే గౌరుకు. తప్పుతో తప్పెడు ముత్యాలు పోసుక ఎమ్మడు కుచ్చుల సొమ్ములు పెట్టుక ఈడనా పెండ్లాడవే గౌరమ్మ వాడనా పసువాడవే గౌరమ్మ. గంధాన పుట్టిన ఆడవారెవ్వరో పాడేవారెవ్వరో ఎలగొండ వెలరాజులే గౌరమ్మ ఎన్నటికి వైభోగమే గౌరమ్మ. కందువన్న చీర సింగులల్లాడేసి గందు మట్టెలు గల్లునా గౌరమ్మ వందంగా నడిపిత్తునా గౌరమ్మ. ముక్కు ముక్కెరవాయ ముత్యాల బటువాయ చెవు చేకడవాయ చెవు గున్నం బాయ దొరతోటి ఏమందునే గౌరమ్మ బంటుతో భయమందునే గౌరమ్మ. సాటుకు మా ఎత్త సరిగా చేయించింది కోటికి మా మామ కొలుకులు ఒత్తిచ్చిండు శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ. రాలాకు పడిజీరలే గౌరమ్మ రాజువారి కోడన్లవే గౌరమ్మ. శ్రీలక్ష్మి కోడన్లమే గౌరమ్మ చింతాకు పడజీరలే గౌరమ్మ. గంధాన పుట్టిన ఆడవారెవ్వరో పాడేవారెవ్వరో ఎనగొండ వెలరాజులు గౌరమ్మ ఎన్నటికి వైభోగమే గౌరమ్మ. గోరంటలిప్పినయి గోరంట కాసింది గోరంట కాసింది గోరంట ఊసింది గోరంట కొనలన్నీ దల్ల కొరిగినాయి పచ్చిస పచ్చిసలే గౌరమ్మ పచ్చవరి పాలికలే గౌరమ్మ. ఉద్రాశ ఊసింది ఉద్రాశ కాసింది ఉద్రాశ కొనలన్నీ దల్ల కొరిగినాయి పచ్చిస పచ్చిసలే గౌరమ్మ పచ్చవరి పాలికలే గౌరమ్మ. తప్పుతో తప్పెడు ముత్యాలు పోసుక ఎమ్మడు కుచ్చుల సొమ్ములు పెట్టుక ఈడనా పెండ్లాడవు గౌరమ్మ ఆడనా పసువాడవు గౌరమ్మ.